సించి సించి పాటుకున్నాయి పేపర్ లెక్కలు. కోర్టులో బల ప్రదర్శన బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో యమ అక్షరారెడ్డి రాయవరము లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ.
నాలుగు బట్టలు ఐదు బట్టలు నొక్కుతుంది.
మొదటి రౌండ్ పూర్తయినది. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు. ఏమదేగా మంచి కాంపిటీషన్ జత. దాదాపు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ రేటు కొనసాగిస్తున్నటువంటి వృషభరాజులు. పికప్ కావాలా? కూతురు పేరు అక్షరారెడ్డి పేరు, కూతురు పేరు రాపించినాడు.
మంచిగా ఎద్దులు.
రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు రాయవరం. పికప్. పోలీసు వారు కూడా బాగా చక్కగా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు సార్. బేతంచెర్ల పోలీస్ స్టేషన్ కొనుగడ్డ వరకే నేను గమనించాడు.
అది కాడి అంటే అది ఎద్దులు ఉత్తి కాదు, బాగా బిట్టేసుకుంటున్నాడు బాగా. ఆడ ఇది ఆడ ఎద్దు నిలబడి కొడితే కూడా ఎద్దు దానికి అంత ధైర్యం వస్తుంది.
మూడవ రౌండ్ కూడా పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రాయవరం రామచంద్రారెడ్డి గారి వృషభ రాజులు రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. రౌండ్ కు నిమిషానికి తక్కువ టైంలోనే పూర్తి చేస్తున్నాయి. పికప్. ఈ బండ నాలుగైదు ఆగింది. మళ్ళీ ఇప్పుడు రికార్డు కొట్టిపోవాలి రామచంద్రారెడ్డి కానీ ఎవరైనా కానీ ఇప్పుడు తొందరలేదు రికార్డు ఉంటది. ఆ ఏమో అక్షరారెడ్డి చిరంజీవి రాయవరం లింగాల మండలము నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రము వృషభరాజుల చిరునామా. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై. పోగుల యశ్వంత్ కుమారు పెద్దదగడ గ్రామము చిన్నంబావి మండలం వనపర్తి జిల్లా వారు రెండవ కాడిగా రంగస్థలానికి సిద్ధంగా రావాలి. యావన్ మంది గ్రామ ప్రజలు, అన్నదాతలు, కమిటీ పెద్దలు అనుకుని పందెం సెట్ చేసినారు. దాతలకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓహో, కొత్త పాత రదేశి పరదేశి.
దగ్గరికి టైం దగ్గర వరకు కొట్టరు డబ్బులు.
ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి. వేగం తగ్గుతుంది.
ఇంకా ఇస్తారా మళ్ళా?
ఆ వరుస పందాలు మొన్న నాలుగు రోజుల నుండి మొన్ననే ఆ మొన్న నిన్న ఈ రోజు నిన్న వార్తనే ఉన్నాయి పందెం ఇవి గోడలు. మూడు రాళ్ల పల్లె నలభై వేలు, ఇది ముప్పై ఐదు, నిన్న నలభై, ఒకటి పదహైదు, మూడు పందాల గాను లక్ష పదహైదు వేలు కొట్టాడు.
వీటిని నరుకుతారు ఫోన్ తీస్తారు.
ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేశారు. అంటే ఇప్పటికి నిమిషానికి పట్టె రౌండ్ పూర్తి చేసినాయి. ఆరో రౌండ్ను ఆరు నిమిషాల్లో పూర్తి చేసినాయి. నిమిషానికి పట్టేస్తున్నాయి ఎద్దులు.
పదకొండు అంటున్నారు బాగా. వచ్చా
అందరూ కూడా
ఏడు వచ్చారుగా, ఏడు ఏడు పల్లె సరే.
జనం ఫస్ట్ కాడికి ఫుల్ అయినారు. ఎంబాయి, రుద్రారం, సీతారామపురం, శంకరాపురం, వెంకటగిరి ప్రజలందరూ దాదాపు సెంటర్ కోర్టు ఇది.
ఇదే ఫస్ట్ కాడి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. ప్రతి పట్టెను ఒక నిమిషానికి ఇస్తున్నాయి. ఏడో పట్టెలో మాత్రమే పది సెకండ్లు అదనంగా తీసుకున్నాయి. అది అక్కడ లాస్ అయింది. ఎందుకు తప్పు చేయడంలో. ఆ ఏ రోజు వచ్చిన కాన్లల్లో ఎవరు రికార్డు కదులుతారో, ఎవరైనా పై పందెం వేస్తారా ఇన్ని పట్టెల కింద అని మీ పేరు చెప్తాం. పద పదహారు పట్టెలకు కానీ పదిహేడు పట్టెలకు కానీ వెయ్యి పదాలు ఎవరైనా పెట్టేవాళ్ళంటే ఒక్కడికి ఫలానా వాళ్ళ పేరు గౌరవంగా చెప్తాం. టార్గెట్ పెట్టొచ్చు, తప్పేం కాదు. ఎంకరేజ్మెంట్. ఆ పెద్ద మనుషులందరూ బాగా తెలిసినటువంటి వాళ్ళు. ఎనిమిదవ రౌండ్ కూడా పూర్తి చేసుకున్నాయి దిగ్విజయంగా. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం. రామచంద్రారెడ్డి ఈ ప్యాంటు టీ షర్ట్ వేసిన మంచి ఓనర్. మామూలుగా ఒక ఏడు ఎనిమిదేళ్ల నుంచి బాగా పేరైన మంచిగా తోలుతున్నాడు ఎద్దులు. నీళ్ళు ఇచ్చే మంచి నీళ్లు ఊరి దగ్గర రాలేదంట. ఎస్పీ రెడ్డి ఎస్పీ రెడ్డి అంట నీళ్ళు ఇచ్చాలంట చూడు ఎలా నువ్వు అంటే రోజు పుణ్యకాలం. ఎస్పీ రెడ్డి తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అను ఏమంటే సర్దుకోలేకము. సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పది నిమిషాలు కంప్లీట్. పదహైదు నిమిషాలు ప్రతి జతకు కాల వ్యవధి.
పదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు రామచంద్రారెడ్డి రాయవరం.
ఆడుకోవచ్చు, నేను ఆడుకోవచ్చు.
అవకాశం మళ్ళా రాదు, వచ్చేది ఎద్దులు మళ్ళా ఆరు బండలు ఉండవు. మంచి స్కోర్ వేసేపోవాలా.
ఏదైనా ఆడుకోవచ్చు.
గౌరవనీయులు బండదాతలు రుకం సుబ్బారెడ్డి గారి కుమారుడు చిన్నాయిరెడ్డి గారు బండదాతకు ధన్యవాదాలు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
బా మనకు బీడాడుకోయి డిసిప్లిన్ అలవాటు అయిపోయింది. అందుకని అడిగి
అది కాదు ఆడ సమస్య. నువ్వు దినం ఆడుకునేది కనపడదు, ఈ రోజు ఆడుకునేది కనపడుతుంది.
అది ఇప్పుడు అడిగినారా బిడి?
పదకొండవ రౌండ్ పూర్తయింది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు.
దినం ఆడుకున్నప్పుడు కూడా తీయాలి.
వచ్చేది పన్నెండో రౌండ్. ఆ
అందరు తెలుసు.
వీడియో వీడియో పాపులేషన్ వచ్చినట్టు ఫుల్ క్రౌడ్. వీరేష్ ఆ పక్కంతా వీడియో తిప్పు. జనము రోడ్డు. ఆ
వేరే శాతం పన్నా అయిపోలేదు.
పన్నెండవ రౌండ్ కూడా పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని రాయవరం రామచంద్రారెడ్డి గారు వృషభ రాజులు పన్నెండు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేశారు. వెళ్ళేది.